Hello guys, welcome back to HemaPavan channel. So first of all ఇదంతా ఏంటి అనుకుంటున్నారా? మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది కదా. ఇంకా మనకి శ్రావణ మాసం, దట్టు వరలక్ష్మి వ్రతం. సో కంపల్సరీగా ఇంకా షాపింగ్ ఉంటుంది కదా. సో ఈ రోజు అంతా షాపింగ్ చేసామన్నమాట. బేసిక్గా ఈరోజు జూలై థర్టీ ఫస్ట్ మా హస్బెండ్ బర్త్డే. మా హస్బెండ్ బర్త్డే మొత్తం షాపింగ్కే అయిపోయింది అనమాట, ఆల్మోస్ట్ హాఫ్ డే. ఇప్పుడు నైట్ ఈవినింగ్ వెళ్ళబోతున్నాం బయటికి. అండ్ రేపు మార్నింగ్ నేనైతే వ- వరలక్ష్మి వ్రతం చేసుకోబోతున్నాను. బేసిక్గా ఎయిత్న చేసుకుంటారు కదా, నేను రెండో వారమే చేసుకోబోతున్నాను. ఆ వారం నాకు కుదరకపోవచ్చు అని. సో నెక్స్ట్ వీక్ అనేది ఇంకా కుదరొచ్చు, కుదరకపోవచ్చు. బట్ ఈ వారం అయితే నాకు ఏ ప్రాబ్లం లేదు కాబట్టి సో నేను ప్రజెంట్ అయితే అన్నీ సెట్ చేసుకున్నాను. అంతేకాకుండా మా నెక్స్ట్ వీక్లో కూడా కొన్ని ఫంక్షన్స్ ఉన్నాయి, సో తెలియదు అనమాట. సో రేపైతే నేను వరలక్ష్మి వ్రతం చేసుకోబోతున్నాను. సో ఈరోజు నేను వెళ్ళి morning around ten o'clock వెళ్ళామండి, టెన్ టు లెవెన్ అనుకుంటా. సో బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాము. ఇప్పుడు వచ్చి ఇంటికి వచ్చేసరికి ఆరు అయింది. సో మేమంతా అసలు ఏమేమి షాపింగ్ చేసాము మార్నింగ్ నుండి ఇప్పటి వరకు అనేది నేను వన్ బై వన్ చూపించబోతున్నాను. సో ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, బట్ ఇప్పటి వరకు అయితే ఏమేమి తీసుకొచ్చానో అవన్నీ చూపించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వరలక్ష్మి వ్రతం అనగానే మనకి ఫస్ట్ కావాల్సింది ఏంటంటే అమ్మవారి రూపు. సో అమ్మవారి రూపు ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. సో బేసిక్గా అమ్మవారి రూపు ఇప్పుడు చాలా గోల్డ్ ఎక్కువ రేట్ అయిపోయింది కదా. సో బట్ స్టిల్ తప్పదు, మనము ఇయర్లీ వన్సే కాబట్టి, అమ్మవారే కాబట్టి. సో నేనైతే ఈసారి టెన్ థౌజండ్ పడిందనమాట. సో అమ్మవారి రూపు వన్ గ్రాము, ఇప్పుడు అందరికీ తెలిసిందే, ఒక గ్రామ్ రేటు ఆల్మోస్ట్ ఇప్పుడు టెన్ థౌజండ్ ఉంది. సో వన్ గ్రామ్లో అయితే నేను తీసుకున్నాను. మనకి హాఫ్ గ్రామ్ కూడా అవైలబిలిటీ ఉంది, ఎవరికైనా కావాలంటే వాళ్ళు కొనొచ్చు. సో ఇదైతే వన్ గ్రామ్ ఉందండి, చాలా బాగుంది లక్ష్మీ రూపు. సో కంపల్సరీ ఉండాల్సింది కాబట్టి తీసుకున్నాను. సో చూడండి ఒకసారి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ నేను అమ్మవారి రూపు కాకుండా నెక్స్ట్ నేను ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. సో బేసిక్గా నేను వెళ్ళింది అయితే అమ్మవారి రూపు కోసమే. బట్ అక్కడ వెళ్ళాక నేను అంటే కలసం కూడా మైండ్లో ఉంటుండే తీసుకోవాలని. సో కలసం చూసాను, నాకు అది కూడా నచ్చింది చాలా. సో అది ఇప్పుడు అన్బాక్ అన్బ్లాక్ చేసి చూపిస్తాను. సో బేసిక్గా ఇదిగోండి ఇది. సో ఇదిగోండి కలసం తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగుంది ఇది. సో చాలా బాగుంది, చూసారంటే కలసం చూడండి ఎంత బాగుందో, నాకు క్యూట్గా అనిపించింది. సో నాకైతే ఇది టెన్ ఫిఫ్టీన్ థౌజండ్ పడిందండి. ఇప్పుడు సిల్వర్ రేటే ఎక్కువ ఉంది కంపేర్ చేస్తే. సో బేసిక్గా నేను గోల్డ్ కన్నా ఈసారి సిల్వర్ ఎక్కువ అమౌంట్ అనేది స్పెండ్ చేశాను. సో చూడండి ఎంత బాగుందో, నాకు మా మామయ్యకి మా హస్బెండ్కి బాగా నచ్చింది. అమ్మవారి రూపు ఇట్లా వచ్చిందనమాట. సో అది చాలా నచ్చింది నాకు. సో అమ్మవారిది ఇలా వచ్చిందనమాట.
సో కలసం అనేది ఒకటి తీసుకున్నాను, చిన్నగా నా బడ్జెట్లో తీసుకున్నాను. అండ్ కమింగ్ టు ఇదిగోండి, ఇది అమ్మవారి రూపు. బేసిక్గా ఇది నా మైండ్లోనే లేదు, బట్ అక్కడికి వెళ్ళాక అంటే చూసాక ఇక్కడ బాగా నచ్చింది. ఇంకా నాకు అమ్మవారు చాలా బాగుంది. సో ఈ మధ్య నాకు ఇన్స్టాలో వాటిలో అన్నీ చూశాను, ఇంకా ఎందుకో బాగా అనిపించింది. అమ్మవారి రూపు తీసుకుందాం, ఎలాగో కలసం తీసుకుంటున్నాను కదా అని అమ్మవారి రూపు కూడా తీసుకున్నాను అనమాట. సో చాలా బాగుంది అమ్మవారు కూడా. సో చూడండి ఎలా ఉందో. సో ఇవన్నీ కవర్లోనే ఉన్నాయన్నమాట. సో కవర్ నుండే నీకు మీకు చూపించబోతున్నాను అన్నీ ఒక్కొక్కటి. సో ఈ టూ ఐటమ్స్ అయితే నేను తీసుకున్నాను, చాలా బాగున్నాయండి. సో అమ్మవారిది అండ్ అమ్మవారి రూపు అండ్ కలసము, ఈ రెండు అయితే లాస్ట్ ఇయర్ అయితే నేను ఓన్లీ అమ్మవారు వెండి విగ్రహం తీసుకున్నాను. ఈసారి ఏమో అమ్మవారి రూపు అండ్ ఇది తీసుకున్నాను. చాలా నచ్చాయి నాకు. అమ్మవారి రూపు మ్యాండేటరీ అండ్ ఆల్సో ఈ రెండు కూడా కొన్నాను. ఈసారి సిల్వర్కి ఎక్కువ అమౌంట్ నేను స్పెండ్ చేశాను కంపేర్ టు గోల్డ్. సో నాకు చాలా బాగా అనిపించాయి. అండ్ నెక్స్ట్ కూడా నేను ఏమేమి చేశానో అన్నీ చూపించబోతున్నాను. సో బేసిక్గా మా హస్బెండ్ బర్త్డే కదా, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు, మాకు కూడా కొంచెం టైం స్పెండ్ చేయాలని, ఇంకా షాప్కి వెళ్తే ఎక్కువ ఎక్కువ టైం అయిపోతుందని బేసిక్గా నేను ఏంటంటే ఒకటే షాప్ అని ఫిక్స్ అయిపోయాను. ఇన్కేస్ ఆ షాప్ కాకపోతే ఇంకొక షాప్ మాత్రమే ఆల్టర్నేటివ్గా పెట్టుకున్నాను. సో ప్రజెంట్ అయితే మాకు అన్ని లలిత, తర్వాత మలబార్ ఇవన్నీ అన్నీ ఒక పక్కనే ఉంటాయి అనమాట కేపీహెచ్పీలో కదా. సో అక్కడికి వెళ్ళాను అనమాట. ఫస్ట్ నేను వెళ్ళగానే లలిత జ్యువెలరీకి వెళ్ళాను. ఇంకా అక్కడ నచ్చాయి నాకు ప్రైస్ కానీ అంతా discount. So okay this is fine అనేసి, వెండిలో అయితే మనకి no wastage no making, so fine అని తీసుకున్నాను. ఫైనల్గా అమ్మవారి రిలేటెడ్ అయితే మన ఇంటికి వచ్చేసాయి. సో నెక్స్ట్ నేను ఏమేమి బై చేశాను అంటే ఇంకా మిగతా అన్నీ కూడా మినిమం అమౌంట్ అనమాట, చిన్న చిన్నవి. సో వాటిలో నేను ఏమేమి స్పెండ్ చేశాను అనేది చూపిస్తాను. అమ్మవారికి అంటే చూపించడానికి కూడా ఒక శారీ తీసుకున్నాను, అది కూడా చూపించబోతున్నాను ఇప్పుడు. సో ఇప్పుడే వచ్చానమాట. సో రాగానే కొంచెం టీ పెట్టుకున్నాను, టైం లేదు, మళ్ళీ ఇదంతా ప్యాకింగ్ చేసేసి ఎక్కడొక్కడ పెట్టేసి మళ్ళీ మేము బయటకు వెళ్ళాలన్నమాట. అండ్ ఇంకా ఒక టూ అవర్స్ అండి దట్టు, మళ్ళీ వచ్చి మేము మళ్ళీ డెకరేషన్ అంతా చేసుకోవాలి. So very less time we have, అందుకే మీకు అన్నీ చూపించేసి తర్వాత ఎక్కడొక్కడ లోపల పెట్టేద్దామని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. రాగానే కనీసం ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు. సో అమ్మవారికి చీర తీసుకున్నాను అనమాట. సో ఇదిగోండి ఈ చీర. సో బేసిక్గా బాగుంది కదా, అమ్మవారికి ఖచ్చితంగా మనం ఒక జీర చీర అండ్ బ్లౌజ్ అనేది పెడతాం కాబట్టి సో దానికోసం ఈ శారీ తీసుకున్నాను. ఇది కేఎల్ఎంలో తీసుకున్నాను. సో అన్నీ మాకు ఒక్కటే దగ్గర, నిజాంపేట నుండి మనకి కేఎల్ఎం ఇవన్నీ మెయిన్ రోడ్డే కాబట్టి జేఎన్టీయూ అవన్నీ, సో అక్కడ తీసుకున్నాను. అమ్మవారి చీర కూడా చాలా బాగుంది. సో మీరు చూసినట్లయితే ఇలా ఉంటుంది.
అమ్మవారికి తగ్గట్టుగా ఉంటుంది ఈ శారీ అయితే. సో నాకు చాలా నచ్చింది. సో ఈ కలర్లో ఫస్ట్ టైం తీసుకున్నాను అమ్మవారి కోసం. సో ఖచ్చితంగా ఇంకా నెక్స్ట్ మనము ఇంటికి వచ్చే వాళ్ళు కానీ పూజ దగ్గర కానీ ఏమేమి కావాలో అవి తీసు తీసు తీసుకున్నాను. సో ఇప్పుడు అవి వన్ బై వన్ చూపించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి జాకెట్ పీసెస్ అన్ని మ్యాండేటరీ కదండి. మనం అమ్మవారి ఎవరైతే మనకి తాంబూలం మనం పిలు పిలుస్తాం కదా, వాళ్ళు వస్తారు మన ఇంటికి. సో తాంబూలం పుచ్చుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఒక జాకెట్ పీస్ అనేది ఇవ్వాలి కాబట్టి, అంటే ఎవరైతే ఇస్తారో వాళ్ళ ఇంట్రెస్ట్. సో నేనైతే జాకెట్ పీసెస్ అయితే తీసుకున్నాను. సో వచ్చే లక్ష్మీదేవులందరికీ <laughs> జాకెట్ పీసు అండ్ గాజులు ఇవన్నీ కూడా తీసుకున్నాను. సో అవి ఏంటంటే ఇవిగోండి, ఇవి చాలా బాగున్నాయండి. నాకైతే కేపీహెచ్బీలో దొరికాయి. ఇన్ కేస్ మీకు ఏమైనా ఎంత ప్రైస్ ఏంటి అని అన్నా కూడా నాకు మీరు మెసేజ్ చేయొచ్చు, నేను ఆ షాప్ నెంబర్ ఇస్తాను. సో చాలా బాగున్నాయి. అంటే మనకి డిజైన్లో రీజనబుల్లో నాకు దొరికాయి అన్నమాట. నేను ఫోర్ ఫైవ్ షాప్స్ తిరిగాను బేసిక్గా. ఎక్కువ టైం స్పెండ్ చేసిందంటే ఈ బ్లౌజ్ పీసెస్కి ఈరోజు. బట్ చాలా నాకు ఫైనల్గా నాకు కావాల్సిన ప్రైస్లో నాకు కావాల్సినట్టుగా దొరికాయి అనమాట. సో బయట అయితే మినిమం చాలా అమౌంట్ చెప్పేస్తున్నారు ఇప్పుడైతే. సో నేనైతే నాకు సరిపోతాయి అనిపించింది. నాకు వచ్చే తాంబూలాలకి నేను సరిపోతాయని నేను ఈ టూ అయితే బండిల్స్ తీసుకున్నాను. సో యాజ్ ఆఫ్ now అయితే ఈ రోజుకి రేపటికి ఇవి సరిపోతాయని తీసుకున్నాను. సో ప్రెజెంట్ అయితే బ్లౌజ్ పీసెస్ అయితే ఇదిగోండి తీసుకున్నాను ఇవి. సో నెక్స్ట్ నేను అమ్మవారికి తీసుకున్న గాజులు, నాకు కావాల్సిన గాజులు, పెట్టుబడి గాజులు ఇవన్నీ కూడా చూపించబోతున్నాను. సో ఇవైతే మ్యాక్స్ నేను గ్రీను రెడ్ రికమెండ్ చేస్తాను కాబట్టి వచ్చిన వాళ్ళకైనా మనం తాంబూలంలో. సో ఇవైతే నేను ఫైవ్ డజన్స్ అట్లా తీసుకున్నాను బ్యాంగిల్స్. సో ఇవండి. అండ్ ఇవి నాకు రెడ్ గ్రీను మనకి మట్టి గాజులు కదా అవే. సో మీకు ఇంకా అవి ఎంత చూపించాల్సిన అవసరం లేదు. అండ్ నెక్స్ట్ నేను తీసుకున్నవి అయితే ఇదిగోండి ఈ గాజులు తీసుకున్నాను, red colour and pink colour. So green colour ఇవి ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. సో రేపు అసలు మ్యాచింగ్ అంటే ఏం తీసుకోలేదు, ఏదో ఒకటి వేసేద్దాం అనేసి. అండ్ ఇవైతే ఆల్రెడీ ప్యాక్డ్ ఉన్నాయి, రేపు ఓపెన్ చేస్తాను, లేదంటే ఒక్క నిమిషం చూపిస్తాను. సో ఇదిగోండి ఇట్లా గ్రీన్ కలర్, రెడ్ కలర్, ఈ కలర్ బ్యాంగిల్స్ అనేది తీసుకున్నాను. సో బ్యాంగిల్స్ అయితే ఇవి. ఇవి కాకుండా నేను మనకి జేఎన్టీయూలో వెళ్ళినప్పుడు అక్కడ ఇంకా చాలా చూస్తాం కదా, సో చూసినప్పుడు నాకు ఇవి నచ్చాయి బేసిక్గా. సో యాక్చువల్లీ నేను మింత్రాలో కూడా చూసాను ఈ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్, బట్ ఎందుకు అంత అమౌంట్ స్పెండ్ చేయాలా అని అనిపించింది. సో బేసిక్గా ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ మాత్రమే మనం యూజ్ చేస్తాము అంతగా. సో నాకైతే ఈ బ్యాంగిల్స్ అనేవి బాగా నచ్చాయండి. సో నేను ఇది తీసుకున్నాను. సో ఈ టూ వచ్చి యాక్చువల్గా ఫిఫ్టీ రూపీస్. చూడ్డానికి మాత్రం ఏంటంటే మనకి వన్ గ్రామ్ గోల్డ్ లాగా కనిపిస్తాయి. సో జస్ట్ మనం సైడ్గా లేకపోతే ఓన్లీ సింగిల్గా వేసుకోవడానికైనా బాగుంటాయి. సో ఇవి నాకు బాగా నచ్చాయి. టూ బ్యాంగిల్స్ ఈచ్ వన్ అనేది ఫిఫ్టీ రూపీస్. సో చాలా బాగున్నాయి.
కానీ బాగుంది, లైట్ వెయిట్గానే ఉంది, మరీ హెవీ లేదు. బట్ ఓకే, రీజనబుల్ అనిపించింది. రేపు వేసుకుని చూస్తే కానీ తెలియదు ఇది లుక్ ఎలా ఇస్తుంది అనేది. అండ్ రేపటి కోసం ఇంకా నేను చాలా ప్రిపేర్ చేయాలి. సో బ్యాంగిల్స్ వరకు అయితే నాకు కొన్ని మట్టి గాజులు అండ్ ఈ సైడ్ గాజులు అండ్ అమ్మవారికి కోసం ఒక సైడ్ గాజులు అండ్ పెట్టుబడి గాజులు. అండ్ అపార్ట్ ఫ్రమ్ that అక్కడ స్టిక్కర్స్ చూసాను. సో నాకైతే ఈ స్టిక్కర్స్ నచ్చాయి. సో బేసిక్గా నేను ఎన్నో రోజులు బట్టి ఈ స్టిక్కర్స్ గురించి వెతుకుతున్నాను. ఫైనల్గా నాకు ఇక్కడ దొరికాయి అనమాట జేఎన్టీయూలో. సో నాకు ఇవి చాలా ఫేవరెట్. కాలేజ్ డేస్లో కూడా ఇలా వేసుకునేదాన్ని. లాస్ట్ టైం వేసుకున్నాను, బట్ అవి ప్రాపర్గా లేవు. సో ఈసారి అయితే నాకు దొరికాయి. అండ్ ఇదిగోండి, ఇవి అయితే అండ్ ఇవి తీసుకున్నాను ప్రజెంట్ అయితే. సో ఇవి మామూలుగా శారీస్ మీదకి అట్లా డిజైనింగ్, ఇవి రెగ్యులర్గా వే రెగ్యులర్ వేర్ లాగా తీసుకున్నాను. సో నాకు చాలా ఇష్టం, ఆఫీస్కి కూడా వేసుకెళ్ళాలని ఉంది. సో ఇది బాగుంటాయి. సో ఇవి ఇలా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చి అయితే మా పాపని కొంచెం క్యూట్గా డిఫరెంట్గా తయారు చేయాలని ఉంది. లాస్ట్ ఇయర్ అయితే తను చిన్న పాప, అప్పుడు తనకి ఏమీ తెలియదు. అంటే చిన్న వన్ ఇయర్ ఓల్డ్ బేబీ కదా, వన్ ఇయర్ కూడా కాదు. సో తనకి అప్పుడు వన్ ఇయరే. సో సో బేసిక్గా అప్పుడు తనకి గుండు ఉంది, హెయిర్ లేదు. సో ఇప్పుడైతే కొంచెం హెయిర్ ఉంది, బట్ తనకి ఎలా రెడీ చేయాలో నాకు తెలియట్లేదు. బట్ తనని మంచిగా రెడీ చేసి పువ్వులు పెట్టి జడేసి అంతగా రెడీ చేయాలని ఉంది. సో దానికోసము నేను మా మామయ్య అందరం వెళ్ళి వెతికి ఇదిగోండి ఫైనల్గా అయితే ఇది తీసుకొచ్చాను. ఇది రేపు ఎలా సెట్ అవుతుందో తెలియదు, but I will try to you know తనకి పెట్టడానికి ట్రై చేస్తాను. తన కోసం అనేది క్యూట్గా తీసుకున్నాను. హెయిర్ అయితే అంత లేదు, బట్ తను ఎలా ఉంచుకుంటుందో ఉంచుకోదో తెలీదు. చాలా బాగుంది. సో చిట్టి తల్లి కోసం అయితే ఇది తీసుకున్నాను. రేపు ఇంకా ఆమెకు డ్రెస్ కొనాలి. ఇప్పుడు వెళ్ళి అయితే మేము డ్రెస్ తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. సో ఇదైతే పాప కోసం తీసుకున్నాను. అండ్ సో ఇప్పుడైతే ఇంక అందరూ చేసేది ఏంటంటే బేసిక్గా బయట ఎక్కడ చూడండి రోడ్డు మీద ఇవే కనిపిస్తాయి. సో మనకి అమ్మవారిని పెట్టుకునే పీటలు అనమాట. సో లాస్ట్ ఇయర్ కూడా నేను ట్రై చేశాను ఇది కొనడానికి, బట్ ఎందుకులే అనిపించింది. బట్ ఈసారి మాత్రం ఎలానో అన్నీ <laughs> సిల్వరు అమ్మవారు అన్నీ రూపు కొనేసాను కదా, సో ఇది లేకపోతే ఎలా అనేది ఇది కూడా కొన్నాను అనమాట. సో ఈసారి అమ్మవారిని కొంచెం డిఫరెంట్గా ఇంకొంచెం అందంగా చేయాలని ఉంది నాకైతే. అసలు చాలా హ్యాపీగా ఉంది ఇవన్నీ చేయాలి, <laughs> తన అందంగా అమ్మవారిని ఎలా పెట్టాలి అనేసి చాలా థాట్స్ ఉన్నాయి. సో ఇంకా one by one one by one చేయాలన్నమాట. చాలా ఉన్నాయి మైండ్లో. సో ఎలా వస్తుందో అవుట్పుట్ తెలీదు. ప్రజెంట్ అయితే ఈ పీట తీసుకున్నానండి. సో బయట అయితే చాలా చాలా ప్రైస్ చెప్తున్నారు, బట్ నేనైతే ఒక దగ్గర బాగా ఏంటి బేరమాడి మరీ తీసుకున్నాను. సో నాకైతే జస్ట్ త్రీ హండ్రెడ్ పడిందండి. సో బాగానే ఉంది. బయట అయితే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అంటున్నారు. సో మనం మాట్లాడి తీసుకోవాలి, లేదా వేరే దగ్గరికి వెళ్ళి చూడాలి. బట్ ఇప్పుడు వాళ్ళ డిమాండ్ మనం ఏం చేయలేము. బట్ పీట అయితే చాలా బాగుంది. మనం ఎప్పుడో ఒకసారి కదా యూజ్ చేసేది, బట్ చాలా బాగుంది. సో నాకైతే బాగా నచ్చింది, ఫస్ట్ టైం తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇవన్నీ చూపించేవి ఏంటంటే ఫ్రూట్స్ అనమాట. ఒక ఐదు రకాల ఫ్రూట్స్ అనమాట. యాపిల్ ఫ్రూ యాపిల్ ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఉన్నాయండి. దట్టు మనం రేపు వ్రతం అనగా, I mean రేపు శ్రావణ శుక్రవారం అనగా థర్స్డే వెళ్తే మాత్రం మనకి ఇంకా మోగిపోతుంది. అలానే ఎక్కువ డేస్ ముందైతే కొనుక్కోలేం కదా. సో డెఫినెట్గా ముందే వెళ్ళి కొనాల్సిందే. సో ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఉన్నాయి. బట్ యాజ్ సీజన్ కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఇది కాబట్టి మనం ఏం చేయలేము. బట్ యాపిల్ ఫ్రూట్స్, నెక్స్ట్ ఏంటంటే రెడ్ కలర్ ఉంటాయి కదా, సో అవి కొన్నాను. అండ్ నెక్స్ట్ ఇవేమో అమ్మవారికి కావాల్సిన ఇష్టమైనవని మా మామయ్య తీసుకున్నారు. సో ఇవి కూడా ఒక టైప్ ఆఫ్ ఫ్లవర్స్ అంట, మన లక్ష్మీదేవికి ఇష్టం అంట. సో అందుకని ఈ ఫ్లవర్స్ కూడా తీసుకున్నాను. అండ్ ఇదిగోండి కమలా పూలు, ఇవైతే ఫిఫ్టీకి త్రీ అండి బయట ఎక్కడైనా కూడా. సో నేనైతే వాడు ఫైవ్ ఇచ్చేటట్టు చూసుకున్నాను. సో ఫైవ్ కమలాస్ వచ్చాయి మాకైతే. సో ఇవన్నీ రేపు ఎంత చక్కగా అలంకరించాలో అమ్మవారికి. సో అమ్మవారి ఫేవరెట్ ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ. సో నెక్స్ట్ ఇదిగోండి ఈ ఫ్లా ఇది అన్నాను కదా, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఫ్లవర్ అనమాట. సో ఇది కూడా అమ్మవారికి ఇష్టము. సో ఇవి కూడా తీసుకున్నాము. అన్నీ ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా మామిడాకులు కూడా మనకి కొనే కొనేస్తున్నాము ఆల్మోస్ట్ ఇప్పుడు, ఎప్పుడు మన పల్లెటూరు కాదు కదా. సో ఇవి ఇవి కూడా ఫిఫ్టీ రూపీసే అండి, ఇక్కడ ఉన్నాయి కదా. అండ్ అరిటాకులు వచ్చి, సో ఇదిగోండి అరిటాకులు అమ్మవారికి. సో రేపు డెకరేషన్ కోసం ఇవి తీసుకున్నాము. ఇవి కూడా నాకు తెలిసి హండ్రెడ్ రూపీస్ పడ్డాయి, కొంచెం బాగానే ఉన్నాయి. సో ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి కూడా రేపు అమ్మవారి కోసం సిద్ధంగా రెడీ చేసామన్నమాట. సో నెక్స్ట్ ఇంకేం తీసుకున్నామో చూపించబోతున్నాను వన్ బై వన్. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి మామిడి బంతిపూలు. సో బంతిపూలు అంటే ఇంకా కంపల్సరీ కదా, మన ఇంటికి ముందు ఇంటి గుమ్మానికి అండ్ దేవుడి దగ్గర ఉండాలి కాబట్టి ఇవి కూడా తీసుకున్నాము. ఇవి మూర బయట యాభై రూపాయలు చెప్తున్నారు. సో అట్లా మేము ఒక సెవెన్ సిక్స్ సెవెన్ తీసుకున్నాం అనమాట. అమ్మవారికి కూడా కొంచెం పనికొస్తాయి కాబట్టి. విడిపూలు కూడా చాలా కాస్ట్లీ ఉన్నాయి. సో అవి కూడా. నెక్స్ట్ ఏంటంటే కొబ్బరికాయలండి. సో కొబ్బరికాయలు కూడా తీసుకున్నాము. అలానే గుమ్మడికాయ. సో బేసిక్గా ఇంటి ముందు రేపు పెట్టుకోవడానికి కొన్నాను అనమాట నేనే. ఎప్పటి నుండో కొందాం అనుకున్నా. సో ఎనీవే ఇప్పుడు షాపింగ్కి వెళ్ళాను, అక్కడ కొబ్బరికాయల దగ్గర అవి కూడా ఉంటే సో రెండు కూడా తీసేసుకున్నాను.
అండ్ ఇది కాకుండా అరటిపళ్ళు అండి. సో ఈ అరటిపళ్ళు అయితే చాలా కాస్ట్లీ ఉన్నాయి ప్రజెంట్ అయితే. సో నేనైతే ఒక ఎన్ని మూడు డజన్లు అట్లా తీసుకున్నాను. సో మాకు అమ్మవారి ముందు అండ్ వచ్చే వాళ్ళకి తాంబూలంకి కావాలి కాబట్టి సో అరటిపళ్ళు అయితే తీసుకున్నాను. చాలా పెద్ద అరటిపళ్ళు అయితే పెద్ద గెలలు తీసుకున్నాను. ఇప్పుడు వాటిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు కానీ ఇదిగోండి ఇంత పెద్దగా వస్తాయి, చాలా మంచిగా ఉన్నాయి పళ్ళు మాత్రం. సో మనకి ఇప్పుడు బయట అయితే ఎయిటీ రూపీస్ అట్లా అమ్ముతున్నారు డజను, బట్ మంచివి చూసి తీసుకోవడం బెస్ట్. అండ్ నెక్స్ట్ అరటి పళ్ళు తర్వాత ఇదిగోండి మామిడి ఆకులు, కొన్ని గ్రేప్స్ అనమాట. అంటే black colour and white colour. So అమ్మవారికి ఒక ఫైవ్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అన్నాను కాబట్టి కొన్ని అమ్మవారి వరకు తీసుకున్నాను. సో ఫ్రూట్స్ అనమాట. సో ఈ ఫ్రూట్స్ కూడా రేపు అమ్మవారికి పెట్టాలి. అండ్ నెక్స్ట్ ఇదిగోండి పువ్వులు, కంపల్సరీగా పువ్వులు మనకి ఆకులు ఉండాలి కదా. సో తాంబూలానికి ఆకులు అండ్ అమ్మవారికి పువ్వులు. సో ఇవన్నీ మూడు చట్టాలు నాలుగు చట్టాలు తీసుకున్నట్టున్నాము. సో ఇవన్నీ షాపింగ్ చేసాము. సో ఇవన్నీ ఇప్పుడు నీట్గా అన్నీ పెట్టుకోవాలి. ఇవి కూడా తమలపాకులు అండి. జేఎన్టీ మనకి రైతు బజార్ ఉంది కదా, సో అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. బాగానే ఉన్నాయి. ఇవి కూడా కాస్ట్లీ ఇప్పుడు ప్రజెంట్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చి ఇవ్వండి మామిడాకులు, ఇవి కూడా అమ్మేస్తున్నారు. అందరికీ తెలిసిందే, ప్రతి పండగకి మనం కొనుక్కునేదే. సో ఇవైతే ఫిఫ్టీ రూపీస్. ఓకే, ఫిఫ్టీ రూపీస్కి మనకి ఈ ఆకులు వచ్చాయి. నెక్స్ట్ జాంపళ్ళు అండి. సో జాంపళ్ళు తీసుకొచ్చామన్నమాట. సో జాంపళ్ళు ఇప్పుడు అన్నీ హైబ్రిడ్గా రెడ్ కలర్ I mean పెద్ద పెద్దగా వచ్చేస్తున్నాయి కదా, అవి కాకుండా న్యాచురల్గా వచ్చేవి. ఇవి కూడా ఎయిటీ రూపీస్ ఉన్నాయి కేజీ. సో ఇవి తీసుకున్నాము. రేపు అమ్మవారికి చాలా బాగుంటాయి. అండ్ ఈవెన్ తాంబూలంలో కూడా కొంచెం ఇవ్వడానికి అట్లా అట్లా అనేసి కొన్ని ఫ్రూట్స్ అనేవి తీసుకున్నాను. సో చాలా బాగున్నాయి. కొంచెం పండు టైప్ అట్లా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి దానిమ్మ పళ్ళు రెండు కేజీలు, యాపిల్ పళ్ళు రెండు కేజీలు, అరటి పళ్ళు, ద్రాక్ష పళ్ళు, యాపిల్ పళ్ళు, ఇంకా ఇంకా ఇవన్నీ తీసుకున్నాము ప్రజెంట్ అయితే. ఇవైతే రెండు కేజీలు దానిమ్మ పళ్ళు అండి. ఇవి కూడా బాగానే ఉన్నాయి. So two hundred three hundred K G అని చెప్తున్నారు. సో తప్పదు. సో బేసిక్గా రేపు అమ్మవారి కోసం ఇవన్నీ తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఏంటి, బత్తాయి పళ్ళు కూడా తీసుకున్నాం అనమాట. సో ఇవి కూడా హండ్రెడ్ రూపీస్ అట్లా ఉన్నాయి బయట. సో ఇవి కూడా తీసుకున్నాము. సో బత్తాయి పళ్ళు.
ఆహ్, అండ్ ఇంగోండి ఎలాగో కృష్ణాష్టమి వస్తుంది కదా! ఏమైనా యూజ్ అయితాయా? అక్కడ జేఎన్‌టీయూలో కనిపించాయన్నమాట. సో, మేబీ యూజ్ అయితాయేమో అని ఇవి కూడా తీసుకున్నామనమాట. అండ్ అది కాకుండా ఇంకొక పపాయ కూడా తీసుకున్నాను. నార్మల్‌గా ఇంట్లోకని. సో, ఇవన్నీ షాపింగ్ చేసామండి. ఇవన్నీ కాకుండా అంతే. సో, ఇప్పుడైతే అమ్మవారివి, అమ్మవారి బట్టలు, అమ్మవారికి వెండి, బంగారం, అది కాకుండా అమ్మవారి డెకరేషన్ ఐటెమ్స్ అంటే లాస్ట్ ఇయర్ అంతకుముందు సో, కొన్ని డెకరేట్ ఐటెమ్స్ అయితే ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి. అవి పెట్టుకుంటే సరిపోతుంది. ఇన్ కేస్ అవి కాకుండా ఇంకేమైనా అంటే ఇప్పుడు మేము తెచ్చుకోవాలి. సో, ఇవన్నీ అమ్మవారికి సంబంధించినవి చిన్న చిన్నవి, ఇవి గోల్డ్ చీరలన్నీ తెచ్చేసాం ప్రెజెంట్. మేజర్‌వన్నీ అయిపోయాయి. జస్ట్ మాకు ఇంటర్నల్‌గా ఏంటంటే ఇప్పుడు ఆహ్, అమ్మవారి చిట్టి గాజులు కొనాలి. అండ్ మా పాపకి డ్రెస్ కొనాలి. ఇవి కొనేస్తే ఇంకా అంతా అయిపోయింది షాపింగ్. సో, ఇప్పుడు వరకైతే ఇదండి మా వరలక్ష్మి వ్రతం షా షాపింగ్ అనమాట. సో, చూసారు కదండీ మా వరలక్ష్మి వ్రతం షాపింగ్. సో, ఇది రోజంతా ఇదే అయిపోయింది. సో, మా హస్బెండ్ బర్త్‌డే ఇప్పుడు సెలబ్రేట్ చేయాలి. So, please do watch my ah, videos and do subscribe to my channel Hema Pavan. Thank you. Bye bye.